ఏం నిన్న రెడీ చేస్తుండవు?
Peck peck pop.
ఆ?
Pop cup pop.
నాకు కరెక్ట్గా చెప్పు నిన్న. ఏమో గ్లాసులో ఏమో వేసి చిప్స్ వేసావు, తర్వాత ఓరియో వేసినావు, ఇప్పుడు ఏమో కిట్ క్యాట్ వేస్తాండావు.
Cup cup.
ఆ?
Cup cup.
Cup cup. ఆ?
నాకా
ఏం చేయాలి దాన్ని?
తింటే భలే ఉంటుంది.
ఎత్తుకుపోయేసి ఆవులకు పెట్టాలా? కౌకి కౌ.
కానీ చేయక బాగా తింటా మనమే.
కామెడీ చేస్తాను నాన్న.
ఆ
నేనేం కామెడీ చేస్తా లేదు, నువ్వే నాకు కామెడీగా చేస్తాను ఇప్పుడు చెప్తే చూస్తానంటే. ఆ? ఏమో చూడు, ఆ చాక్లెట్ ఇప్పినావు, ఆ గ్లాస్లో వేసినావు. ఆ? ఈ గ్లాస్లో చూస్తే నా ఉండు ఒకసారి చూస్తామా.
ఓరియో ఉంది.
ఈ గ్లాస్లో చూడండి, ఓరియో ఒక ప్యాకెట్, చిప్స్ ఒక ప్యాకెట్ ఉంది.
ఓరియో,
The the చేతిలో the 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 చేతిలో ఉండే క్రీమ్ చాక్లెట్ వేసింది, Kit Kat.
Oreo cream, Kit Kat.
ఏనైనా చేస్తావు?
Pop
popcorn, పపాప్ పపాప్ pop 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 pop.
pop pop పాప pop pop. దాంట్లో నీళ్ళు కూడా కలిపి లెక్క, నీళ్ళు కూడా కలిపి.
కొత్త డిషా?
నీళ్ళు కలుపుతా నేను నీళ్ళు కాదు.
నైనా వద్దురా,
నీకే ఇస్తా నీళ్ళు కలిపి. నీకే తినిపిస్తుందంటే తిను.
నాకు అస్సలు వద్దు.
అది అది ఇక్కడ పట్టు ఫస్ట్ ఫోను.
వీడియో తీసానన్నా, నేను వీడియో తీసలేదు.
ఈ ఫోన్ ఏంటి?
అది ఫోను.
సరే గాస్ పోతాం.
వద్దు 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 వద్దు.
అది ఫోన్
సరే సరే.
ఫోన్ ఇస్తే ఈ గేమ్స్ ఎక్కిస్తుంది, ఓకేనా?
గోరింటాకు పెట్టుండవు, భలే ఉంది గోరింటాకు.
ఇది నాది ఫోన్.
ఏడ చూపించే ఇషిత కూడా పడింది.
నువ్వు పెట్టుకుంటావా?
గోరింటాకు పెడతావు నాకు? నాకు ఇంకేం పెడతావు?
గంటసేపు అయింది. తలకు పెట్టుకుంటావా?
ఈ గో
మూతికి పెట్టుకుంటావా? చేతికి పెట్టుకుంటావా? కాలు పెట్టుకుంటావా? ముక్కు పెట్టుకుంటావా?
చీ, వాడు ఇంకా
చెవుకు పెట్టుకుంటావా?
కలర్ వస్తుందా?
రాదు.
నీలాగా తెల్లగా రావాలంటే గోరింటాకు పెట్టుకుంటే వస్తానంటే పెట్టు.
అది పెట్ అది పెట్టుకుంటా రెడ్గా వస్తుంది, లేకపోతే ఆరెంజ్గా వస్తుంది, లేకపోతే బ్లాక్గా వస్తుంది.
అది పెడితే బ్రౌన్గా వస్తుంది, ఓకేనా?
నాకు నీలాగా తెల్లగా రావాలా, ఏం చేయాలా?
అది పోతే ఎక్కువ అయిపోయి
పౌడర్ ఎక్కువ పూసుకోవాలా? మరి ఇప్పుడు పడిపోతావు. ఇప్పుడు నువ్వు పౌడర్ నువ్వు పౌడరే కొట్టలేదు.
దయ్యం లాగుంటావు. లేదు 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 డాడీ, లక్క నాకు అవ్వాలంటే కావాలంటే నువ్వు ఏమయ్యాలో తెలుసా?
చెప్పు.
మళ్ళీ పుట్టాలా, తెలుగు మళ్ళీ పుట్టాలా అంతే.
అవునా? వేరే ఆప్షన్ లేదు నాకా?
లేదు.
ఏదైనా ఒక ఆప్షన్ చెప్పచ్చు కదా.
ఇంకొక ఆప్షన్ ఫోన్ దయ్యం లాగా
దయ్యంలా పౌడరు.
అంతే.
పేడ పూసుకో అయితే, పేడ పూసుకో.
బియ్యం పూసుకో,
చీ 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 చీ.
పేడ పూసుకో.
ఆహా, నేనేం చేస్తాను తెలిసినా?
బాత్రూమ్.
ఇప్పుడు నేనేం చేస్తానంటే లక్కీని ఒకసారి కొరుక్కుంటా. కొరికితే చుక్కను కొరుకుతా. కొరికినానంటే అప్పుడు నేను కూడా కలర్ వచ్చేస్తానంట.
ఒకసేద్దాం ఒకసే.
ఒకసారి
అప్పుడు ఇంకా నాకు ఇంకా తెలుగు వస్తావు. పాలు మూతి కూసుకో,
పాలా?
మూతి కూసుకో.
పాలు అవునా?
మూతి పూసుకుంటే నేను పాలు చిన్నప్పుడు నుంచి మూతి కూసుకున్నా.
అరే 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 అరే, నాకు తెలియలేదు ఈ ఐడియా. నువ్వు చెప్పుండొచ్చు కదా మీ ఎవకే.
ఆమెకు చెప్తే నేను కొడుతున్నాను నీ బెయ్యం.
తెల్లగా పాలు పూసింటే బాబు ఎక్కడ తెల్లగా వచ్చింటాడని చెప్పుంటావు. చెప్పు ఒకసారి.
బాబాయి పాలు పూసుకుంటే కళ్ళ వస్తారని చెప్తాను ఇప్పుడే. తింటారు ఇప్పుడు.
ఒకసారి చూపించు. నేను ఏం డిష్ చేసినావా నేను చూడాలి దాన్ని. దాన్ని అంటే గ్లాస్ లోపల చూపించానాక. దీనికి పేరు లేదు, ఊరు లేదు. ఈ డిష్ కానీ తింటే ఇంకా వాళ్ళు హైలైటెడ్గా ఉంటాడంటే.
చనిపోతాడు, చనిపోతాడు.
తెల్లగా రావాలంటే మా పాప ఏం చేస్తుందో ఆ విధంగా చేసుకుని తినండి, తెల్లగా వస్తారు. దానికి ప్రిపరేషన్స్ కావాల్సిన items chips packet, Oreo biscuit,
అదేందో నిజమే. ఇంక క్రీము, అదే ఓరియో
cream,
కిట్ కట్,
ఉన్న క్రీము, కిట్
ఓరియో ఉండే క్రీము,
ఓరియో.
కిట్
కిట్ క్యాట్, ఇవన్నీ వేసుకుని తిన్నారంటే తెల్లగా వస్తారు కదా.
అంతే. ఏదో
అంతేనా?
జుట్టు భలే వేసినావు, ఎవరు వేసింది?
మా అమ్మ
అవునా?
ఏ హీరోయిన్ రెడీ హీరోయిన్.
తలకు పోసిందా? ఎక్కడా? ఇదెవరు? ఎర్నా ఇదెవరు? లక్కీ ఇదెవరు? అవునా? అక్క. అక్కనా? ఇద్దరు ఒకే హైట్ ఉన్నారు.
అవ్వ నేను ఫస్ట్ క్లాస్
నేను ఫిఫ్త్.
నువ్వు
ఫస్ట్
నువ్వు
రే వీడియో తీసేసినాడు రా.
సెకండ్. నువ్వు
ఫస్ట్
నాకు కొంచెం పెట్టమా? టేస్ట్ చెప్తాను ఎట్టుందనేసి. ఇస్తాకు కూడా ఒక ఒక బయట.
నాకు నాకు వద్దు, నాకు ఫుల్ అయిపోయింది.
అంత వద్దు నాకు, ఒక్క రోజు చాలు.
అన్నీ ఒక్కొక్క పీస్ లెక్క.
అది ఇంకొకటి, అది ఒకటి.
రెడీ, పైన పోయి డాన్స్ చేద్దాం రాగండి.
వేస్తావా? ఇక్కడనే
వాళ్ళు ఉండరు.
పైన అంతా ఇవి ఉండదు, అవి సోపులు గీపులు క్రీమ్స్ అవన్నీ ఉంటాయి.
ఏందా?
ఏం కావాలా?
తీసుకో బాబాయ్, తీసుకో తీసుకో.
ఏం చేస్తావు? డాన్స్ చేస్తావా? చూడండి, మా మా కూతురు, చిన్న కూతురు తినిపిస్తుందంట నాకు.
అయ్యో,
ఇంకా తెల్లగా రావు, నల్లగా అయిపోతావు. పాలు మూసుకుంటే తెల్లగా వస్తావు.
రూమ్లో రూమ్లో
ఎందుకు లక్కీ ఇట్లా చేస్తావు? నేను మాత్రం నల్లంగా అయిపోవడానికి తినిపిస్తాండవు.
కాదు, ఇంకా పాలు పూసుకుంటే ఇంకా తెల్ల.
అవునా?
అవి పూసుకో, చక్కెర వేసుకొని కాఫీ పొడి వేసుకొని తిను.
నా పక్క కూర్చోబో నువ్వు, కొంచెం వీడియో తీస్తాను.
ఉప్పు నాకు ఈడు వెచ్చగా ఉంది. అండ్ లక్కీని చేస్తున్నావు, లక్కీని వద్దు వద్దు, అయ్యో వద్దు.
నిన్ను కూడా తీస్తాను, అప్లోడ్ చేస్తాను, ఇద్దరు చేస్తారు అసలు.
ఇది ఫేస్, ఇది మార్క్స్.
కత్తి మేలే కత్తి కీలే.
<laughs> చూడండి ఆ వీడు వీడు Nihal, వీడు వీడియోకి రమ్మంటే రాడు.
రెడీ రెడీ.
ఛానల్ మాత్రం వీడి పేర్లో పెట్టుకో అన్నాడు వీడు.
నా పేరు నా పేరు
దానికి ఇప్పుడు ఇన్స్టా పేరు ట్రాన్స్ఫర్ చేయాలి దాన్ని. ఎవరైనా ఐడియా చెప్పండి ఎట్లా దాన్ని ట్రై చేసి
Neighbours
Neighbour star Nishta అని పెడతా.
ఇస్తా కదా, పేరు ఇస్తా.
ఇన్స్టా
నా వీడియో కూడా డిలీట్ చేయి.
చేస్తాను పాపం, ఉండు.
వీడియోలు ఎందుకు వేసింది? ఉండే వ్యూస్ కూడా పోతాయి.
నేను లక్కీ
తెల్లగా వస్తావా?
ఎవరు వీడు?
నిహారంగా
అన్ననా? ఇది
తొక్క
ఏం తింటుంది నీ మొహం నువ్వు చూపించుకోవా?
ఇష్టక.
బాలేదులే.
నువ్వు చెప్పా.
హాయ్ చెప్పు లక్కీ, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. Hi guys, welcome to.
Please.
Nihal తింటానే ఉన్నాడు, తినిపోతున్నాగా. లక్క చిన్న దున్నపోతు.
అయ్యో
అరే చూడా ఎంత దెయ్యంలాగా కప్పుకొనలో.
అవాడు దెయ్యమే లక్కీ.
నిన్ను కాదులే కానీ లక్కీనే చూస్తాను, దూరం నుంచి తీస్తానన్నా. అన్నిటికీ నువ్వు వచ్చేది పరిగెత్తుకుంటా.
నన్ను కాదు తీయాల్సి, నీ నీ మొహం నువ్వు చూపించు.
నిన్ను కాదు, లక్కీనే తీస్తా.
కత్తి మేలే కత్తి కీలే కత్తి
లక్కీ, నీకు డ్యాన్స్ వచ్చా? నేనా
లక్కీ సూపర్ గుడ్.
వచ్చా?
వేద్దామా?
ఏం డ్యాన్స్ చేస్తావు? ఏం డ్యాన్స్ చేస్తావు నాన్న?
దెయ్యం దెయ్యం.
దెయ్యం డ్యాన్స్.
ఒకసారి వేస్తావా ప్లీజ్? ఇప్పుడు వేస్తావా? అయ్యా నేను రెడీ వన్ టూ త్రీ అని చెప్తాను, అప్పుడు వేయాలా?
ఓకే.
ఒక సెకండ్ ఉండు, దీన్ని స్టాప్ చేస్తాం.